ఈ యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో వివిధ పార్టీల నాయక గణం సుడిగాలి పర్యటన. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ నాయకులు మొత్తం అంతా పులివెందుల ప్రజానీకానికి చేరువ అయ్యేందుకు పావులు కదుపుతూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. పులివెందుల ప్రజానిక సమస్యలు ఒకరు తెలుసుకుంటూ పులివెందుల్లో నిరుద్యోగ సమస్యను తీర్చే ప్రయత్నం ఇంకొకరు చేస్తూ, అటు తర్వాత రోడ్డు ప్రమాదంలో దెబ్బతిన్న, అదే మరణానికి గురి అయిన, ప్రాణాలు కోల్పోయిన, అటు తర్వాత ఎన్నో రకాలైన ఒక ప్రమాదానికి, ట్రాక్టర్ ప్రమాదానికి గురి అయిన గొర్రెలు, ఆ గొర్రెల నష్టపరిహారం అనే అంశం మీద ఇంకొక నాయకులు, ఈ విధమైన పులివెందుల నియోజకవర్గ సమస్యలపై దృష్టి సారిస్తూ ప్రజలకు, పులివెందుల నియోజకవర్గ ప్రజలకు వివిధ పార్టీల నాయకులు చేరువయ్యే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పులివెందులకు చెందిన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, అదే ఎమ్మెల్సీ, ఈయన పులివెందుల పట్టణంలోని ఊరి చివర ఉన్న గురుకుల పాఠశాలను తనిఖీ చేశారు. ఉపాధ్యాయులను, అటు తర్వాత విద్యార్థులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. సమస్యలకు పరిష్కారం కోసం నేను ముందుంటా అని హామీ ఇచ్చారు. అటు తర్వాత ఆ గురుకుల పాఠశాల పరిసర ప్రాంతాలను ఆయన కలియ తిరిగారు. మొత్తం విద్యార్థులతో విద్యాబోధన గురించి ఆరా తీశారు. ఉపాధ్యాయులు సమయానికి వస్తున్నారా అని ఆరా తీశారు. అటు తర్వాత ఇక్కడ ఉన్న ఆహార పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, టిఫిన్ కావచ్చు, అటు తర్వాత మధ్యాహ్న భోజనం కావచ్చు, రాత్రి భోజనం కావచ్చు, మంచి భోజనం అందిస్తున్నారా లేదా అని ఆయన అడిగి తెలుసుకున్నారు. ఈ విధమైన పర్యటన ఆ రాంగోపాల్ రెడ్డి చేశారు. అటు తర్వాత వివిధ పార్టీ నాయకుల వీడియోలు చూడండి ఇలా.
ఈరోజు నందిపల్లె గ్రామం వద్ద తాటిమాకలపల్లెకు చెందిన గంగులయ్య గొర్రెలు మేపుతుండగా బ్రేక్ ఫెయిల్యూర్ అయిన ట్రాక్టర్ ఒకటి అదుపు తప్పి గొర్రెలు నెక్కడం జరిగింది. దాదాపు 20 గొర్రెలు మృతి బారిన పట్టాయి. 11 గొర్రెలు బతికున్నాయి. కానీ అవి కూడా నడుములు విరిగి చనిపోయే పొజిషన్లో ఉన్నాయి. దాదాపు 31 గొర్రెలు చనిపోయినట్లే. వీళ్లకు అధికారులు వెంటనే స్పందించి తగు న్యాయం చేసి వాళ్ళకు నష్టపరిహారం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలంలో తాటిమాకులపల్లి, నందిపల్లి ఈ మధ్య ఉండే ఈ యొక్క కడప పులివెందుల రోడ్లో ఉన్నాం. జస్ట్ గంట క్రితం ట్రాక్టర్ కింద పడి ఈ రోడ్డు మీద, రోడ్డు పక్కన దాదాపు 20 జీవాలు చనిపోవడము, ఇంకా ఒక 11, 12 గాయపడడం జరిగింది. ఈ జీవాలన్నీ తాటిమాకులపల్లె ఎస్సీ కాలనీ చెందినటువంటి గోనమాకులపల్లె గంగులయ్యకు సంబంధించినట్టు. అతను ముందుగానే బీదస్తుడు, బీదవాడు. దానికి తగ్గట్టు ఇటీవలనే వచ్చేసి జత అతను చెప్పిన ప్రకారంగా 35,000 రూపాయలతో జత కొన్నాను కాబట్టి నేను చాలా ఆర్థికంగా కోలుకోలేని పరిస్థితికి పోతానని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ట్రాక్టర్ వచ్చేసి దాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రభుత్వము, అధికారులు ఈ యొక్క గోనమాకులపల్లె గంగులయ్యను ఆర్థికంగా ఆదుకునే విధంగా ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో ప్రభుత్వ పరంగా ఆ స్కీమ్స్ అన్ని వర్తింపజేసి అతను ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణ రెడ్డి తర్వాత ఒక కంపెనీ ప్రతినిధులుగా ఇక్కడికి వచ్చి అన్ఎంప్లాయర్స్కు మేము ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు ఇప్పించగలము అని అంటే రెడ్డి వీళ్ళంతా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దీంట్లో కూడా ఇన్ఛార్జి రవి పాత్ర కూడా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మీరు జీతం తక్కువ లేకుంటే పని ఎక్కువ అని ఇంట్లో కూర్చుంటే మీకు ఎలాంటి అవకాశాలు ఎప్పటికీ రావు. మీరు ఒక అడుగు ముందు మొదలు పెడితే దాని తర్వాత అవెందుకు అవే అవకాశాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు మీరు పోతే అక్కడ వాతావరణం, అక్కడ పరిస్థితులు మీకు తెలుస్తాయి. ఎవరో ఏదో ఆ పని ఎక్కువ లేకుంటే ఇంకా ఇవే ఎక్కువ అవి ఎక్కువ అని కొన్ని చెప్తా ఉంటారు. కొంత సోమరులు కూడా ఉండవచ్చు. మీరు అది కూడా ఆలోచించుకొని ఇప్పుడు ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే భవిష్యత్తులో మీకు ఆ సర్టిఫికేట్ అనేది మీకు ఖచ్చితంగా భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మీ చదువును బట్టి, మీ దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చే కేటగిరీలు ఉంటాయి. దాన్ని మీరు ఉపయోగించుకొని మంచిగా ఉండాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.